Breaking news చూస్తున్నాం. హైదరాబాద్లోని గాంధీ భవన్లో టీపీసీసీ కార్యవర్గ సమావేశం ప్రారంభమైంది. టీపీసీసీ అధ్యక్షుడు mahesh kumar goud అధ్యక్షతన ఈ సమావేశం అయితే ప్రారంభమైనట్లుగా తెలుస్తుంది. ఇక సంస్థాగత ఎన్నికలకు సంబంధించి కూడా ఈ సమావేశంలో చర్చించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ సమావేశానికి డీసీసీ అధ్యక్షులు, పీసీసీ కార్యదర్శులు, మంత్రులు హాజరు కానున్నారు. టీపీసీసీ చీఫ్ mahesh kumar goud నేతృత్వంలో ఈ సమావేశం గాంధీ భవన్లో ప్రారంభమైంది. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఈ సమావేశానికి హాజరు కానున్నారు. మొత్తానికైతే ఈ సమావేశంలో పలు అంశాల మీద చర్చించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా చూసుకుంటే తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ విస్తృత సమావేశం గాంధీ భవన్లో ప్రారంభమైంది. పార్టీ చీఫ్ mahesh kumar goud అధ్యక్షతన ఉదయం 10 గంటలకు ఈ సమావేశం ప్రారంభమైంది. ఈ కీలక భేటీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్, మంత్రులు, కార్యవర్గ సభ్యులు హాజరు కానున్నారు. ఇక ఈ సమావేశంలో కొత్తగా ఎన్నికైన జిల్లా, పట్టణ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులతో పాటు ఇదివరకు ఆ పదవుల్లో కొనసాగిన నాయకులు కూడా పాల్గొనే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ సమావేశంలో cm revanth reddy సమక్షంలో కొత్తగా బాధ్యతలు స్వీకరించిన జిల్లా, పట్టణ అధ్యక్షులకు mahesh kumar goud నియామక పత్రాలు అందచేయనున్నారు. అదేవిధంగా పదవీ కాలం పూర్తి చేసుకున్న అధ్యక్షులను పార్టీ సన్మానించి గౌరవించనుంది. ఆ తరువాత త్వరలో జరగబోయే పంచాయతీ ఎన్నికలు సహా స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీని అనుసరించవలసిన వ్యూహాలపై కూడా ఈ సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. దీంతోపాటు రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ప్రజాపాలన విజయోత్సవాలకు సంబంధించి కూడా చర్చించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ అంశాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మీనాక్షి నటరాజన్, mahesh kumar goud పార్టీ శ్రేణులకు దిశానిర్దేశం చేయనున్నారు. ఇక ఎన్నికలకు సంబంధించి అయితే తీవ్రంగా చర్చించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా కొన్ని ప్రాంతాల్లో అయితే కాంగ్రెస్కు అభ్యర్థుల కొరత అయితే కనిపిస్తుంది. గత 2 రోజుల క్రితం చూసుకున్నాము, ఒక ఏరియాలో అయితే సర్పంచ్ స్థానానికి పోటీ చేయడానికి అభ్యర్థులు లేక ఒక మహిళ కాళ్ళను పట్టుకున్న సందర్భంగా ఒకటి చూసాము. ఇటువంటి సంఘటనలు జరుగుతున్న నేపథ్యంలో ఖచ్చితంగా పార్టీకి దిశానిర్దేశం చేయాలి అని శ్రేణులైతే నిర్ణయించుకున్నారు. మొత్తానికైతే పార్టీకి సంబంధించి కీలక అంశాలపై అయితే చర్చించే అవకాశం ఉంది. ఇక మరికొన్ని రోజుల్లో తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ కూడా నిర్వహించనున్నారు. దీనికి సంబంధించి కూడా ఎటువంటి ప్రణాళిక రూపొందించాలి అనేది కూడా చర్చించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈరోజు రాత్రి కూడా ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్ళి ఆహ్వానించనున్నారు. ఈ అన్నిటి నేపథ్యంలో పార్టీ ఎటువంటి కార్యాచరణ రూపొందించాలి, ఎంత ప్రతిష్టాత్మకంగా వెళితే ముందుకు వెళితే సక్సెస్ అవుతాము అన్న నేపథ్యంలో చర్చించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది.